కార్యదర్శి తెలంగాణ ఎన్ దాసన్న ఇప్పుడు మాట్లాడతారు.
యువకిషోరాల స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి మేము ఇవాళ అరుణోదయ కానీ, ఏఐకేఎంఎస్ కానీ, PYL కానీ ఈ సంఘాలు సంయుక్తంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ధర్పల్లి మండల కేంద్రంలో స్మారక క్రీడలు పెడతా ఉన్నాం. కాబట్టి అందరూ సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రారంభం క్రీడల యొక్క ప్రారంభానికి POW అంటే ప్రగతిశీల మహిళా సంఘం జాతీయ నాయకురాలు సంధ్యా గారిని ప్రారంభోత్సవానికి పిలుస్తూ ఉన్నాం. అట్లాగే రెండవ రోజు PYL రాష్ట్ర కార్యదర్శి కోల లక్ష్మీనారాయణ వస్తూ ఉన్నాడు. ఇట్లా అదేవిధంగా CPML new democracy party జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య గారిని, అట్లాగే వివిధ ప్రజా సంఘాలని, అట్లాగే గ్రామ వీడీసీ పెద్దల్ని, ఇంటలెక్చువల్ని కూడా మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సభకు అన్ని రకాలుగా సహకరించి విజయవంతం చేయాల్సిందిగా మేము ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఇకపోతే ముఖ్యంగా విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి స్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ 6 గ్యారెంటీలు ప్లస్ ఇంకొక గ్యారంటీ 94వ స్మారక జిల్లా స్థాయి కబడ్డీ, వాలీబాల్, పాటలు, చెస్సు, వ్యాసరచన పోటీల్ని మన ధర్పల్లి మండల కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ వ్యాసరచన పోటీలు జరిగినాయి. ఈరోజు పాటల పోటీలు కూడా జరిగినాయి. 22 నాడు వాలీబాల్, కబడ్డీ, చెస్ పోటీలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఇవాళ భగత్ సింగ్ అంటే దాదాపు ఒక 23 సంవత్సరాల వయసులోనే ఈ దేశానికి స్వతంత్రం కావాలని చెప్పింది నవ్వుతూ ఉరికంబాన్ని ముద్దాడినటువంటి చరిత్ర, ఆదర్శ యువకుడు, ఆదర్శ స్ఫూర్తి. అట్లాంటి యువకుడి యొక్క స్వతంత్ర సమరయోధుడి యొక్క మన స్మారక సభ జరపడం అంటే మనం దేశభక్తిని చాటుకోవడం అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పుట్టినవాడు మరణించక తప్పడు, కానీ ఆ మరణం ఈ దేశం కోసం, ఈ సమాజం కోసమై ఉండాలి. అందుకోసమే రాజగురు సుఖదేవు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, ఝాన్సీ లక్ష్మీ, ఇట్లా అనేక మంది యువ కిషోరాలు భారతదేశ విముక్తి కోసం వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు.
ఎవడో తెల్లవాడు ఈ భారతదేశానికి తెల్లవాడు వ్యాపారం కోసం వచ్చి మన దేశంలో ఉన్నటువంటి వైవిధ్యాలను ఉపయోగించుకొని వాడు అధికారాన్ని హస్తగతం చేసుకొని మన దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని రకరకాలుగా హింస పెట్టాడు. మన దేశ సంపద తీసుకెళ్ళిండు, దోచుకెళ్ళిండు. కాబట్టి వాడికి వ్యతిరేకంగా మా దేశానికి స్వతంత్రం కావాలని చెప్పి వాళ్ళు ఆ స్వతంత్రం కోసము వాళ్ళ ప్రాణాలని ఇచ్చినటువంటి మూర్తులు కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ, అట్లాగే వాళ్ళ యొక్క త్యాగం వల్లనే 1947 ఆగస్టు 15 నాడు భారతదేశానికి స్వాతంత్రం అనేటువంటి ప్రకటన జరిగింది. మరి ఇప్పుడు 77 సంవత్సరాలు స్వతంత్ర భారతంలో మరి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ స్వతంత్ర సమరయోధులు కోరుకున్నటువంటి స్వప్నం నెరవేరిందంటే ఇప్పటికీ నెరవేరలేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసమే ఈ దేశంలో నిరుద్యోగం పోవాలి, ఆకలి పోవాలి, సమానత్వం కావాలి, స్త్రీ వివక్షత పోవాలి, ఇట్లా దేశంలో ప్రజల మౌలిక సమస్యల పరిష్కారమై ప్రతి వారికి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడున్నటువంటి
94వ స్మారక జిల్లా స్థాయి క్రీడా పోటీలు ప్రగతిశీల యువజన సంఘం, అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్పల్లి మండల కేంద్రంలో మార్చ్ 22, 23 తేదీల్లో నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి మొదటిగా గ్రామ ప్రజలకు మేము అభినందన తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాలుగా మాకు సహకరిస్తూ ఉన్నారు. వీడీసీ కానీ, గ్రామ ప్రజలు కానీ, వ్యాపారవేత్తలు కానీ చాలా రకాలుగా అన్ని రకాలుగా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే భగత్ సింగ్ ఆనాడు స్వతంత్రం కావాలి, నిజమైన స్వతంత్రం కావాలి, ఒక మనిషి ఇంకొక మనిషి దోయనటువంటి సమాజం కావాలని ఆ రోజు కలలు కన్నాడు. ఆ కలలు ఈనాటికి కూడా నెరవేరలేదు. అతని ఆశయాలు ఏ ఒక్కటి కూడా ఇప్పటికి నెరవేర్చినటువంటి ప్రభుత్వాలు లేవు. ఆ ఆశయ సాధన కోసం యువత ముందు బాగా రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే యువత తలుచుకుంటేనే ఏ దేశమైనా ఏదైనా సాధించవచ్చు. అందుకోసమే ఇవాళ యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకురావడం కోసం, ఒక ఆలోచింప చేయడం కోసము ఇక్కడ క్రీడలు అనేది నిర్వహిస్తూ ఉన్నాం. ఆ క్రీడల్ని ఎక్కువ మంది యువత పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే దానికి 22 నాడు స్టార్ట్ అవుతుంది. ఎంట్రీ ఫీజు కేవలం 500 రూపాయలు పెట్టడం జరిగింది. అయితే ఫస్ట్ ప్రైజు 7,000 రూపాయలు, సెకండ్ విన్నర్స్కు ద్వితీయ బహుమతి 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
భోజనాలు
దీనికి వచ్చిన క్రీడాకారులకు కూడా అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిపై అధిక సంఖ్యలో రావాల్సిందిగా క్రీడాకారులకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భగత్ సింగ్ను ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిందిగా యువతకు ప్రధానంగా పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకంటే భగత్ సింగ్ చూపెట్టినటువంటి బాట యువతకు చాలా మెరుగ్గా ఉంది, ఆదర్శంగా ఉంటుంది.
యువత రమ్మన్నారు.
దానికి యువత స్ఫూర్తిగా తీసుకొని జరగాల్సిన క్రీడల్ని విజయవంతం చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం.